స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మీ అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇతరులలో తప్పిదములు వెదకుచూ ఉన్నావా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యమును ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతో, తోటి విశ్వాసులతో ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేసినట్లయితే నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి. లేఖనము మత్తయి సువార్త 7వ అధ్యాయము 3వ వచనము. నీ కంటిలోనున్న దూలము నెంచక నీ సహోదరుని కంటిలోనున్న నలుసును చూచుట ఏలా? స్నేహితులారా, మనిషికున్న లక్షణాలలో తీర్పులు తీర్చడం కూడా ఒక లక్షణము. మానవుడు మౌనంగా ఊరికే ఉండలేడు. కనబడిన దానినల్లా తీర్పు తీరుస్తాడు. ఇది బాగుంది, ఇది బాగలేదు, ఇది శ్రేష్టమైనది, ఇది అల్పమైనది, ఇది ఉన్నతమైనది, ఇది తక్కువ, ఇది పనికి వచ్చేది, ఇది పనికి రానిది, ఇది అందమైనది, ఇది అందవికారమైనదని వస్తువులను గురించైనా, భోజన పదార్థముల గురించైనా, వస్తువులను, వస్త్రములను, చివరకు వ్యక్తులను గురించి కూడా ఇటువంటి తీర్పులను తీర్చేటటువంటి వాడుగా ఉంటాడు. అయితే ఈ లెంట్ కాలంలో విడిపోయిన, దూరమైన, శత్రుత్వంతో నింపబడిన సంబంధ బాంధవ్యములను సరిచేసుకోవడానికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ లెంటులో ఎన్నో ఎన్నో విషయాలను మనం అనుసరిస్తూ ఉండే వారంగా ఉండవచ్చు. వీటన్నిటిలోకెల్లా సంబంధములను సరిచేసుకోవడానికే మొదటి ప్రాధాన్యత ఇవ్వగలిగిన వారంగా ఉండాలి. అయితే మనలో కొంతమంది ఎల్లకాలం ఎదుటి వారితో సమాధాన పడడం మానివేసి రోజంతా ఎదుటి వారిలో ఎటువంటి తప్పిదములు ఉన్నవి, ఎటువంటి పొరపాట్లు ఉన్నవి అని వెతకడానికే తమ జీవితాన్ని కేటాయిస్తారు. అయితే దేవుడు స్వపరీక్ష, మనల్ని మనము పరీక్ష చేసుకోవడానికి, మనలో ఉన్న తప్పిదములను సరిచేసుకోవడానికి అవకాశాన్ని అనుగ్రహించినాడు అనే సత్యాన్ని మరిచి ఇతరులలో ఏ తప్పిదము ఉన్నది, ఇతరులలో ఏ బలహీనత ఉన్నది అని గమనించి వాటిని గూర్చి నలుగురితో చెప్పుకొని ఆ వ్యక్తి యొక్క పరువును మర్యాదను తీసేటటువంటి వారంగా ఉంటాం. ఫలాని కుటుంబం ఇలాంటిది, ఫలాని వ్యక్తి ఇలాంటి వాడు అని వారిని గూర్చియే మాట్లాడడానికి ఇష్టపడేటటువంటి వారంగా ఉంటాం. విచిత్రం ఏమిటంటే కొంతమంది విశ్వాసులు దేవాలయానికి వచ్చినా కూడా దేవాలయంలో ఉన్న సమయాన్ని దేవుణ్ణి ఆరాధించడానికి వినియోగించకుండా ఇతరుల వైపు చూస్తూ వారు దేవాలయంలో ఏ రీతిగా ప్రవర్తిస్తూ ఉన్నారు, వారు ఏ రీతిగా నడుచుకుంటూ ఉన్నారు, ఎలాంటి మా చోట నిల్చున్నారు, కూర్చున్నారు అని పలాని వారు ఇలా అని, పలాని వారు అలాంటి వారు అని దేవాలయంలో ఆరాధనకు వచ్చిన సమయాన్ని కూడా ఇతరులను జడ్జి చేయడానికే వినియోగించేటటువంటి వారుగా ఉంటారు. ఇక్కడ ఒక ప్రశ్న ఉత్పన్నమవుతూ ఉంటుంది స్నేహితులారా, అసలు దేవాలయానికి వచ్చింది మనము దేవుని ఆరాధన చేయడానికా, లేక మనుషులలో ఉన్న బలహీనతలను లోపములను వెతకడానికా? దేవుడు ఇతరులలో ఉన్న లోపములను తప్పిదములను వెతకడానికి మనకు అవకాశాన్ని ఇవ్వలేదు. పైగా మనలో ఉన్న లోపములను తప్పిదములనే సరిచేసుకోవాలని ఆజ్ఞను అందజేసినటువంటి వాడుగా ఉన్నాడు. ప్రభుల వారి కాలంలో పరిసయ్యులు, శాస్త్రులు రోజంతా ఇతరులలో ఉన్న తప్పిదములను లోపములను వెతకడానికి కేటాయించేవారు. చివరకు వారు యేసు ప్రభువు ఏమి తప్పిదము చేస్తాడా అని కనిపెట్టుకొని ఉండే దిగజారుడు విధానానికి పతనమైనట్లు మనము గమనిస్తాం. ఈ తప్పిదములు వెతికే బుద్ధి వలన వారు ప్రభువునకు దూరముగానే జీవించినారు, ప్రభువును ఎరగనటువంటి వారుగానే జీవించినారు. ప్రభు వారి కన్నుల ముందు ఉన్న సత్యాన్ని గ్రహించలేని బలహీనులుగానే మిగిలిపోయినారు. ఈరోజు ఎదుటి వారిని విమర్శించాలని, వారిలో ఉన్న లోపములను తప్పిదములను వెతకడానికి పూనుకున్నట్లయితే మనం కూడా ప్రభువునకు దూరంగా ఉండి సత్యాన్ని గ్రహించలేకనే మన జీవితములు పతనమైపోతాయి అనే సత్యాన్ని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన. కృపగల తండ్రి, ప్రేమగల విమోచక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. మాకు ఇవ్వబడిన సమయాన్ని ఇతరులకు మేలు చేయడానికి, చెడిపోయిన దూరమైపోయిన సంబంధ బాంధవ్యములను సరిచేసుకొని ఇతరులతో సమాధాన పడడానికి శ్రద్ధ చూపించక ఇతరులలో ఎటువంటి లోపములున్నవి అని వెతకడానికే ఎక్కువ ఆలోచనలను గావించే వారంగా ఉన్నాం. ఇలాంటి హృదయములు సరి అయినవి కావని మీరు హెచ్చరిక చేస్తూ ఉన్నారు. దానిని గ్రహించి ఇతరుల వైపు చూడడం కాదయ్యా, మా లోపములను తప్పిదములను సరిచేసుకొని మీ ఆలోచనల ప్రకారము జీవించే ధన్యత మా జీవితంలో అనుగ్రహించుమని, ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న బిడ్డలందరికీ మీ ఆశీర్వాదములు దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడయుండి మనలను కాపాడునుగాక. ఆమెన్.